2 రోజుల నుంచి ఒక వ్యక్తి గురించి నేను మీతో చెప్తున్నాను కదా, Charlie krik. ఆ దైవజనుడు సువార్త చెబుతూ చెబుతూ ప్రజలను ప్రభు వైపు నడిపిస్తూ నడిపిస్తూ ప్రూవ్ మీ రాంగ్ అనే ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టుకొని చేస్తూ ఉన్నప్పుడు దూరం నుంచి ఒక వ్యక్తి కాల్చి, ఇక్కడ కాల్చి చంపేశాడు. ఇంతవరకు మీరు విన్నారు, అనేక మంది మాట్లాడుతున్నారు, నేర్చుకుంటూ తెలుసుకుంటున్నారు. కానీ ఎవరికి తెలియని ఒక సంఘటన గురించి చెప్పంటారా నేను? అదే కాలేజీలో, వేరే కాలేజీలలో, అది ఊటా కాలేజీలో తనను కాల్చి చంపారు. మిగతా కాలేజీలు తను చాలా 5000 కాలేజీలలో తను ఉపన్యాసం ఇచ్చాడు, చర్చిలలో వాక్యం చెప్పాడు. తనకంటూ తన ఒక సంఘం ఉంది ప్రత్యేకంగా. తన ఇంటిలోనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని ప్రతి ఆదివారము ప్రభు కొరకు ఒక గొప్ప ఉన్నతమైన కృపలో వాక్యాన్ని బోధిస్తూ వచ్చేవారు. ఆయన ఒక 2 నెలల క్రితం ఒక వ్యక్తి వచ్చి కొన్ని మాటలు అడిగాడు. అదే మాట తెలుసా? అక్కడ ఉన్న చాలా మంది బూతులు తిడతారు ఆయన. అపవిత్రమైన మాటలు, అపవిత్రమైన బూతు మాటలు మాట్లాడుతూ చెబుతూ ఉన్నప్పుడు చాలా బాధాకరంగా ఆయన బాధపరిచి, వారి భార్య కూడా పక్కన ఉంది, బూతులు తిడతా ఉంటే ఆమె కూడా తలదించుకుంది. అయ్యా, ఇలా మాట్లాడడం తప్పు, పిల్లలు 10-12 సంవత్సరాల పిల్లలు ఉన్నారు, వాళ్ళ ముందు ఇలా మాట్లాడడం తప్పని ఆయన హెచ్చరిస్తూ వచ్చాడు కూడా, వినలేదు. కానీ అదే మీటింగ్లలో ఆ ప్రాంతంలోనే ఒక వ్యక్తి అడిగాడు. ఏమడిగాడు తెలుసా? చార్లీ గారు, నేను ఒక ప్రశ్న వేయాలనుకుంటున్నాను నిన్ను. ఈ ప్రశ్నకు మీరు కరెక్ట్గా సమాధానం చెప్తారో నాకైతే తెలియదు, కానీ నేనైతే అడగాలనుకుంటున్నాను, అడగమంటారా అని అంటే ఆయన అన్నాడు, అడగండి బ్రదర్ అని చెప్పారు. ఆయన అడగడానికి స్టార్ట్ చేశాడు. 30 సెకండ్లే ఉంది మీ దగ్గర టైం, కేవలం 30 సెకండ్లు, నిమిషానికి 60 సెకండ్లు కదా, అర్ధ నిమిషం ఉంది మీ దగ్గర, 30 సెకండ్లు ఉంది. మిమ్మల్ని ఎవరొకరు చంపుతారేమో, మరణం మీ దగ్గరకు వచ్చింది, బుల్లెట్ తెచ్చిపోతారో తుపాకు తెచ్చిపోయి ఎట్లా చచ్చిపోతారో తెలియదు, కానీ మరణం మీ దగ్గరకు వచ్చింది. వచ్చినప్పుడు 30 సెకండ్లలో మీరు ఏం చేస్తారని అడిగాడు ఆయన. ఏం చేస్తారు? మీ భార్య దగ్గర ఉంటారా, పిల్లలతో గడుపుతారా, ఏం చేస్తారు మీరు అని అడిగాడు. ఈరోజు నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను మిమ్మల్ని, 30 సెకండ్లు, నిమిషం ఉందండి, ఏం చేస్తారు మీరు? మనం ఏం చేస్తాం సార్? ఎంబటే ఈరోజు ఇప్పుడే చచ్చిపోతున్న, యాక్సిడెంట్ అయింది, ఫోన్ చేస్తాం, భార్యకు ఫోన్ చేస్తాం, తండ్రికి ఫోన్ చేస్తాం, లేకపోతే డబ్బు ఎక్కడుందో చెబుతాం, లేకపోతే నా ప్రాణాన్ని కాపాడండి, హెల్ప్ మీ హెల్ప్ మీ అని అడుగుతాం. మన యొక్క వెర్జన్ అలాగుంటే అతను ఏం చెప్పాడు తెలుసా? స్పాట్లో ఒక బుల్లెట్ రాగా ఆ మాటను వదిలాడు. బ్రదర్, నాకు 30 సెకండ్లు ఉంటే, కేవలం 30 సెకండ్లు ఉంటే నేను నా పక్కన ఎవరున్నారో వారికి యేసు ప్రభు గురించిన సువార్త చెప్తా నేను. Jesus Christ గురించి మాటనే మాట్లాడతా. Jesus Christ రక్షకుడు, పాపం జడిపించేవాడు, చనిపోయిన తర్వాత పరలోకంలో ఉంటారని యేసు ప్రభు గురించే చెప్తా నేనా. అదే మాట నా నోటి నుంచి వస్తే అబ్బబ్బబ్బా, ఇట్లాంటి వ్యక్తిని మనం చూడగలమా? ఏమి గట్స్ అండి. ప్రభు కొరకు ఎంత వైరాగ్యంగా జీవించాడు. ఎక్కడ చూసినా Lord is my saviour, he's my king, turning point అని పెట్టి ప్రజలను తిప్పేశాడు. నాస్తికుడైన వ్యక్తి, ఒక వ్యక్తి అక్కడే ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అతనిని బాధాకరమైన మాటలు మాట్లాడాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతను అక్కడికే వచ్చి అతను మాట్లాడుతున్న సందర్భాల్లో మాట్లాడుతూ, నేను ఒకప్పుడు నాస్తికుడిగా ఉన్నాను, నా యేసు ప్రభు వారు మార్చాడు కేవలము చార్లీ యొక్క మాటలు విని. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, లక్షల మంది అమెరికాలో ప్రభావితంగా మారుతూ వచ్చాడు. ఇలాంటి దేవుని యొక్క సేవకుని, ఇలాంటి క్రైస్తవుని మనం ఎన్నడూ చూడలేం, ఎక్కడ చూడలేం. ఎంత ఘనకార్యం దేవుడు జరిగిస్తూ వచ్చాడు. బా, ఇలాంటి ధైర్యం నీకు నాకు కావాలా? లేపబడిన దేవుడు లేపుతారు. దేవుడు అనేక మంది లేకపోతే విత్తనం చచ్చిపోయింది, మొలకలతో పాటు పండ్లు కాసే కృపను దేవుడు అమెరికాలో ఇతర దేశాలు విస్తరింపబోతున్నాడు. ఆ చంపిన వ్యక్తి ఎవడు? ఎలా చంపాడు? ఏ విధంగా చంపాడు అతను? కారణం ఏమిటి అనే విషయాలు కూడా బయటికి పోలీసులు తీసుకొస్తా ఉన్నారు. దీని వెనక చాలా పెద్ద కుట్ర ఉందండి, చాలా పెద్ద కుట్ర. అతను గనక ఇంకా నిలబడి ఉంటే సైతాను సమూహాన్ని కదిలించేవాడు తెలుసా మీకు? చంపింది కూడా ఎవరో తెలుసా? లూసిఫర్ను ఆరాధించే 20 సంవత్సరాల యవ్వనస్తుడు చంపాడు. 22 సంవత్సరాల యవ్వనస్తుడు లూసిఫర్ను ఆరాధిస్తూ చీకటి కేంద్రాలకు అక్కడికి వెళ్ళిపోయి, ఆ టీం ఇదంత పెద్ద టీం, మామూలు టీం కాదు. ఆ వ్యక్తిని చంపింది మామూలు వ్యక్తులు కాదు, సైతాన్ లూసిఫరే కేంద్రంగా సాతానుడు, అపవాది, సాతాన్ చంపేస్తూ వచ్చాడు. ఘోరమైన విధానంలోకి వెళ్ళిపోతా ఉంది. ప్రేమైన సోదరుడా, జ్ఞాపకం చేసుకుందాం. నేను చెప్పిన మాట ఎంత అద్భుతంగా ఉందో చూశారు. అనేకమైన సమాధానాలు చెప్పేవాడు. ఎంత జ్ఞానం, ఎంత తెలివి. వారి భార్య మాట్లాడతా చెప్తుంది, నా భర్త వదిలిపెట్టిన పనిని పరిచర్య నేను చేస్తా. ఈరోజు నా భర్త పరలోకంలో ప్రభు ఎదుట ఉన్నాడు, ఆయన చూశాడు, నేను ఒక దినాన్ని కలుసుకుంటా. ఆయన కిరీటం ధరింపజేశాడు దేవుడు ఆయనకు. ఎంత గట్స్ అబ్బాబా, ప్రభా నాకు లేదు ఇది, ఈ ధైర్యం నాకు లేదు, ఇవ్వవా అని నేను ప్రార్థన చేస్తున్నా. ప్రేమైన సహోడా, ప్రేమైన సేవకుడా, ప్రేమైన క్రైస్తవుడా, ఈయన గురించి మీ సంఘాల్లో తెలియచేయండి, ఈయన గురించి సంఘాలు తెలియజేయండి. ఎవరైనా అంటే మత్తు పానీయాలను వదిలిపెట్టమని, ఎవరు ఈ చార్లీ గారంటే వ్యభిచారాన్ని మానాలని, ఎవరు ఈ చార్లీ అంటే అబార్షన్స్ మానాలని, ఎవరు ఈ చార్లీ అంటే సాతానిజం మారాలని, ఎవరు ఈ చార్లీ అంటే నపుంసకత్వము ట్రాన్స్జెండర్స్ మారాలని, ఎవరు ఈ చార్లీ అంటే హోమోసెక్సువలిజం మారాలని, ఎవరు ఈ చార్లీ గారంటే యేసుక్రీస్తు దగ్గరికి రావాలని, ఎవరు ఈ చార్లీ అంటే యేసుక్రీస్తు దేవాది దేవుడు పాపాల రక్షణ చెప్పిన ఏకైక మనిషి. ఎందుకు ఈయన కోసం ప్రపంచంలో వారందరూ చూస్తూ ఉన్నారు? కారణం ఏంటో తెలుసా? దేవుడు ఘనపరుచుకున్నాడు తనని, దేవుడు మహిమపరుచుకున్నాడు తనని. అమెరికా దేశాన్ని ఒక ఉన్నతమైన కదిలించేశాడు. యూత్ రగులుతుంది ఇప్పుడు. నేను చెబుతున్నా, 2 yearsలో అమెరికా ఒక ఉన్నతమైన కృపలోకి వెళ్తుంది. రక్తం మొరపెడుతుంది ఆయింది, వదిలిపెట్టాడు దేవుడు. గొప్ప కార్యం జరుగుతుంది, గొప్ప కార్యమో దేవుడు నడిపిస్తూ ఉంటాడు, కృప చూపిస్తూ ఉంటాడండి. కృపగలిగిన దేవుడు కృప చూపుతాడయ్యా, దయగలిగిన దేవుడు దయ చూపుతాడయ్యా. కృపగలిగిన దేవుడు కృప చూపుతాడు. భారంతో ప్రార్థన చేద్దాం, అలాంటి ధైర్యంతో మనం ముందుకెళ్దాం. 30 నిమిష సెకండ్ల నీ దగ్గర ఉంటే ఏం చేస్తావు? డబ్బు సంపాదించడానికి ప్రయత్నిస్తావా? అక్కడ ఇటు తిరుగుతావా? నా ప్రాణం కాపాడబడతా? కాదు, ఇవన్నీ కాదు. పక్కనున్న వాడికి, నేను రక్షించబడిన తర్వాత నా పక్కనున్న వారికి సువార్త చెప్తాను అన్నాడు. అది ధైర్యం క్రైస్తవుడు అంటే. క్రైస్తవుడు భయపడ్డు. అలాంటి నికార్సైన క్రైస్తవుడిగా ఈ దినాల్లో, ఈ తరాల్లో, మా దినాల్లో, ఇంతకు ముందు దినాల్లో కూడా ఇలాంటి వ్యక్తిని నేను ఎన్నడూ చూడాలా. ఇలాంటి వ్యక్తి గురించి మనం ప్రచురించాలా, తెలియచేయాలా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమిలాడుతున్నానయ్యా, అలాంటి ధైర్యం, అలాంటి శక్తి, అలాంటి కృప నాకు దయచేయండి, మాకు దయచేయండి. దర్శించమని, ప్రతి ఒక్కరిని అలాగ చేయమని, భార్యకు ఆదరణ దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేయుచున్నాను తండ్రి, ఆమేన్. భూస్థాపన కార్యక్రమము రేపు దినాన జరగబోతుంది. అంగరంగ వైభవంగా లక్షల మంది ప్రజలు అక్కడ రాబోతున్నారు. అమెరికాకు కూడా సెలవు ఇచ్చేశారు, మొత్తం టోటల్ కంట్రీకి మొత్తం సెలవు ఇచ్చేశారు. ట్రంప్ రాబోతున్నాడు, దేవుని సేవకులు రాబోతున్నారు, ఇతర దేశాల నుంచి రాబోతున్నారు. ఒక గొప్ప ఉద్యమం, ఆకాశంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఆకాశములో ఒక మహా అద్భుతము జరగబోతుంది ఆకాశంలో, గుర్తుపెట్టుకోండి. ఒక అద్భుతమైన కార్యం దేవుడు జరిగిస్తా ఉంటాడు. తన బిడ్డను దేవుడు మహిమపరిచాడు, మహిమపరుచుకున్నాడు, రాబోతుంది. ప్రార్థన చేద్దాం వాళ్ళ కొరకు, వాళ్ళ కుటుంబం కొరకు, అమెరికా గురించి, ప్రపంచంలో ప్రతి ఒక్కరి గురించి ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉందాం. ప్రభు కొరకు నిలబడదాం.